యేసుక్రీస్తు వారి పేరట వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్ట్ 15, 1947వ సంవత్సరమున బ్రిటిష్ వారి నుండి విడుదల పొందాము. అప్పటి నుండి స్వతంత్రులుగా స్వేచ్ఛతో కూడిన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రాజ్యాంగ పరిధిలో భారతదేశ బిడ్డలుగా ఐకమత్యంతో భిన్నత్వంలో ఏకత్వం అనే భారతదేశ మణిహారమైన నినాదంతో ప్రపంచ దేశాలకు మాదిరిగా మన దేశాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడిపైన ఉంది. భారతీయురాలిగా క్రైస్తవ విశ్వాసం కలిగిన నేను దేవుని వాక్యం ద్వారా దేశభక్తి ఎంత ప్రాధాన్యమైనదో మీ అందరికీ తెలియచేయాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37 నుంచి 39 వచనాల ప్రకారము మొదటిదిగా దేవుని ప్రేమించాలి పూర్ణముగా, రెండవదిగా నీ పొరుగు వారిని ప్రేమించాలి నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్టుగా. దైవభక్తి అంటే దేవుని ప్రేమించడం ఒక్కటే కాదు, నీ వంటి వారే నీ పొరుగువారని గుర్తించి ఏ తారతమ్యం లేకుండా కుల మత ధన భేదం లేకుండా ప్రేమ కలిగి ఉండాలి. దేశభక్తిని పెంచేదే దైవభక్తి తప్ప దేశభక్తి వేరు దైవభక్తి వేరు కాదు అని తెలియచేస్తూ once again happy Independence Day.